నిజామాబాద్ జిల్లా సాలూర మండలంలో ఆచన్పల్లి లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆచన్పల్లి శాఖ ఆధ్వర్యంలో వరద ప్రభావిత ప్రాంతాలైన బోధన్ మరియు సాలూర పక్కన ఉన్న మందన్న, హున్సా, ఖాజాపూర్ గ్రామాలలో సహాయ కార్యక్రమాలు ప్రారంభించారు. ఈ గ్రామాలు ఇటీవల కురిసిన భారీ వర్షాలకు తీవ్రంగా దెబ్బతిన్నాయి. క్లబ్ సభ్యులు ప్రాంతంలోని నిరుపేద కుటుంబాలకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి పాస్ట్ డిస్టిక్ గవర్నర్ మరియు ఇంటర్నేషనల్ మల్టిపుల్స్ కౌన్సిల్ చైర్మన్ బసవేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. క్లబ్ సభ్యులు మాట్లాడుతూ విపత్తు సమయాలలో ప్రజలకు అండగా ఉండటమే తమ లక్ష్యమని పేర్కొన్నారు. ఈ సహాయం వరద బాధితులకు కొంతవరకు ఉపశమనం కలిగిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
4 రోజుల్లో ఈ వరద ప్రాంతంలో 30 గ్రామాలకి మందన గ్రామాన్ని తీసుకుని లయన్స్ క్లబ్ ఆఫ్ ఆచన్పల్లి వారు ముందుకు వచ్చేసి ఈరోజు ఎవరైతే సఫర్ అయ్యే వారికి 100 కుటుంబాలకి ఆహార నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం నిజంగా ఇది గర్వకారణం. ఎక్కడైతే ప్రకృతి వైపరీత్యం జరుగుతుంది, ఇమీడియట్ ఇంటర్నేషనల్ కూడా స్పందించి కొంత గ్రాంట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా మన డిస్టిక్కి అంటే నిజామాబాద్ జిల్లా, నిర్మల్, మెదక్, హైదరాబాద్ కలిసి ఇంచుమించుగా ఒక 12 లక్షల రూపాయల వరకు గ్రాంట్ వస్తుంది. దానికి మళ్ళీ మ్యాచింగ్ అంటే వేసి మళ్ళీ త్వరలో కూడా ఎంతో కొంత సహాయాన్ని ఈ గ్రామాల వారికి లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ తరఫున డిస్ట్రిక్ట్ 320D తరఫున వారికి చేయడం జరుగుతుంది. అలాగే ఇంటర్నేషనల్ స్పందించి లయన్స్ క్లబ్ ఆసనపల్లిలో ఈ రోజు చేస్తున్న కార్యక్రమానికి డిస్ట్రిక్ట్ తరఫున plus rice mill association combine చేస్తున్న కార్యక్రమానికి మరి డిస్ట్రిక్ట్ తరఫున మళ్ళీ ప్రత్యేక వారికి అభినందన తెలియజేస్తున్నాం.
రైస్ మిల్లర్స్ ఎక్కడైతే విపత్తులు వచ్చినాయో ఆ విపత్తులకు ఇమీడియట్గా స్పందించాలనేటువంటి ఆలోచనతో మన బోధన్కి దగ్గరలో ఉన్నటువంటి సాలూరా గ్రామం పక్కన ఉన్న మందర్నా, పున్సా, కాజాపూర్ విలేజ్ల్లో ముంపు బాగా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్న కొంతమంది వ్యక్తులకి సహాయం చేయాలనే ఉద్దేశంతో మా లయన్స్ క్లబ్ ఆఫ్ ఆచన్పల్లి వారు ఇమీడియట్గా స్పందించి నిత్యావసర వస్తువుల ప్యాకెట్లను ఒక 100 అందరికీ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఇప్పుడు మేము బయలుదేరుతున్నాం. మా ఈ కార్యక్రమానికి ఇమ్మీడియట్గా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ మరియు ఇంటర్నేషనల్ మల్టిపుల్ కౌన్సిల్ చైర్మన్ అయినటువంటి బసవేశ్వరరావు గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మా లయన్స్ క్లబ్ ఆఫ్ ఆచన్పల్లి సభ్యులందరూ నిన్న మందర్న ఫ్లడ్ ఎఫెక్ట్ అయింది కాబట్టి దానికి ఏదైనా సాయం చేద్దామని చెప్పి అడగడంతో మా అంతట మేము ఒక 5 క్వింటాల బియ్యం సాయం చేద్దామని చెప్పేసి ముందుకు వచ్చాం. మనిషికి 5 కిలోల కాడికి ప్యాక్ చేసి ఒక 100 మందికి ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ప్రయాణం అవుతున్నామని చెప్పి తెలుస్తుంది.